iPhoneలో Hey Siri అనే హాట్ వర్డ్ని ఓన్లీ ఛార్జర్ కనెక్ట్ చేసినప్పుడు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఛార్జర్ లేకపోయినా కానీ డైరెక్ట్గా ఇది పనిచేసే విధంగా ప్రాక్టికల్గా చూద్దాం. Hey Siri, what are the latest updates?
Here's some news for what are the latest updates. Take a look.
So చూశారు కదా, ఇక్కడ Hey Siri అనే దాన్ని నేను ఛార్జర్ లేకపోయినా కానీ యూజ్ చేయడం జరిగింది. అంటే ప్రత్యేకంగా హోమ్ బటన్ ప్రెస్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ Hey Siri అనే హాట్ వర్డ్ని యూజ్ చేస్తే కనుక ఇది యాక్టివేట్ అయ్యే విధంగా కావాలంటే కనుక జనరల్గా Hey Siri సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక ఓన్లీ వైల్ ఛార్జింగ్ అనేది మనకు కనపడుతూ ఉంటే ఇక్కడ ఆల్వేస్ అని చెప్పేసి ఒక కొత్త ఆప్షన్ అనేది నా పర్టికులర్ ఫోన్లో అవైలబుల్ అవడాన్ని మీరు గమనించవచ్చు. సో ఇలాగా ఆల్వేస్ అవైలబుల్ కావాలంటే కనుక మీ ఫోన్ జైల్ బ్రేక్ చేసి ఉంటే సిడియా స్టోర్కి వెళ్ళేసి అన్టెటెడ్ Hey Siri అని చెప్పేసి ఒక ట్వీక్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా మనం ప్రతిసారి హోమ్ బటన్ ప్రెస్ చేయాల్సిన పని లేకుండా Hey Siri hot word అనేది ఇమీడియట్గా యాక్టివేట్ అవుతుంది. చూశారు కదా యాక్టివేట్ అవ్వడం.